రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నిర్దేశించిన లక్ష్యం స్వర్ణాంధ్ర రెండు వందల నలభై ఏడు నాటికి స్వర్ణాంధ్ర కళను సాకారం చేసే దిశగా, గట్టి పునాదులు వేసే దిశగా ఇవాళ బడ్జెట్ ఉంది. అన్ని రంగాలకి ఊతమిచ్చేలాగా, అన్ని వర్గాలకి చేయూతనిచ్చేలాగా ఒక అద్భుతమైన బడ్జెట్ని ఇవాళ ప్రవేశపెట్టారు. ముఖ్యంగా ఆరోగ్య వైద్య విద్య శాఖకి ఈ బడ్జెట్ బడ్జెట్లో పెద్దపీట వేయడం ద్వారా ప్రజారోగ్యానికి ఎటువంటి ప్రాధాన్యతని ఎన్డీఏ ప్రభుత్వం ఇస్తుందన్న విషయం మనకు అర్థమవుతుంది. పంతొమ్మిది వందల రెండు వందల అరవై ఐదు కోట్లు ఆరోగ్యం వైద్య విద్యకి బడ్జెట్లో కేటాయించారు. మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్ల బడ్జెట్లో ఇది ఐదు పాయింట్ తొమ్మిది ఎనిమిది దాదాపు ఆరు శాతం ఆరోగ్యం వైద్య విద్యకి కేటాయించడం జరిగింది. గత ఆర్థిక సంవత్సరం సంవత్సరంతో పోలిస్తే ఇది ఎనిమిది వందల ఐదు కోట్లు అదనం, అంటే దాదాపు నాలుగు శాతం అదనం. కానీ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు గత వైసీపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆఖరి బడ్జెట్తో పోలిస్తే నాలుగు వేల మూడు వందల నలభై కోట్లు అదనంగా ఈ ఆర్థిక సంవత్సరంలో ఆరోగ్య శాఖకి బడ్జెట్ కేటాయించడం జరిగింది. ఇది ఏకంగా ఇరవై మూడు ఇరవై నాలుగుతో పోలిస్తే ఇరవై తొమ్మిది శాతం అద అదనం. అదేవిధంగా మూలధన వ్యయానికి క్యాపిటల్ ఎక్స్పెండిచర్కి పెద్దపీట వేస్తూ రెండు వేల డెబ్బై ఐదు కోట్లు కేటాయించడం జరిగింది. గతంతో పోలిస్తే దాదాపు రెట్టింపు రెండు వేల ఏడు వందల ఐదు కోట్లు కేటాయించడం జరిగింది మూలధన వ్యయానికి. గతంతో పోలిస్తే పద్నాలుగు వందల ఇరవై కోట్లు, అంటే రెట్టింపు కన్నా అదనం మూలధన వ్యయానికి కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఇవాళ ఎస్సీల సంక్షేమానికి ఇరవై వేల మూడు వందల కోట్లు కానీ, ఎస్టీల సంక్షేమానికి ఎనిమిది వేల నూట యాభై తొమ్మిది కోట్లు కానీ, లేదా బీసీల సంక్షేమానికి ఏకంగా నలభై ఏడు వేల నాలుగు వందల అరవై ఆరు కోట్లు కేటాయింపులు చేయడం, అల్పసంఖ్యాక వర్గాల కోసం కూడా దాదాపు ఐదు వేల ఐదు వందల కోట్లు కేటాయింపులు చేయడం బట్టి సమాజంలోని అన్ని వర్గాల సాధికారత కోసం ఈ ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. ఎవరి పట్ల ఎటువంటి వివక్ష లేకుండా అభివృద్ధి ఫలాలు, సంక్షేమ ఫలాలు అందరికీ అందించేలాగా ఈ బడ్జెట్ రూపొందించబడింది. వ్యవసాయ రంగానికి పద్నాలుగు వందల పద్నాలుగు వేల నూట ఎనభై రెండు కోట్లు, అంటే ఇరవై మూడు ఇరవై నాలుగుతో పోలిస్తే నాలుగు కోట్ల కోట్ల అదనం. నీటిపారుదల శాఖకి పూర్తిగా పెండింగ్ ప్రాజెక్టులను విస్మరించి రైతాంగానికి సాగునీరు అందించాలనే విషయాన్ని మర్చిపోయి గత ప్రభుత్వం నడుచుకుంటే ఈ బడ్జెట్లో పద్దెనిమిది వేల ఇరవై కోట్లు కేటాయించి గత ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్తో పోలిస్తే ఏకంగా తొమ్మిది వేల ఏడు వందల కోట్లు అదనంగా పెట్టడం బట్టి వ్యవసాయ రంగానికి నీటిపారుదల శాఖ సాగునీరు అందించి రైతన్నలను ఆదుకోవడానికి ఎటువంటి చర్యలు ఈ ప్రభుత్వం తీసుకుంటుందనే విషయం మనకు అర్థమవుతుంది. గ్రామీణాభివృద్ధికి కూడా పెద్దపీట వేస్తూ దాదాపు పద్దెనిమిది వేల తొమ్మిది వందల కోట్లు కేటాయించడం, గతంతో పోలిస్తే ఇది మూడు వేల ఐదు వందల కోట్లు అదనం. పట్టణాల మీద కూడా పట్టణాల్లో మౌలిక సదుపాయాల కల్పన, పారిశుద్ధ్యం మీద దృష్టి పెట్టి పద్ దాదాపు పద్నాలుగు వేల కోట్లు కేటాయిస్తే అది ఇరవై మూడు ఇరవై నాలుగుతో పోలిస్తే రెండు వేల మూడు వందల కోట్లు అదనం. రవాణా శాఖకు కూడా తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై కోట్లు కేటాయిస్తే కేటాయింపు గతంతో పోలిస్తే ఇరవై మూడు ఇరవై నాలుగుతో పోలిస్తే రెండు వేల ఏడు వందల కోట్లు అదనంగా ఉంది. మూలధన వ్యయానికి ప్రత్యేకంగా మొత్తంగా బడ్జెట్లో మూలధన వ్యయం మీద ప్రత్యేక దృష్టి పెట్టి సంపద సృష్టి మీద ముఖ్యమంత్రి గారు ఎప్పుడు చెప్తుంటారు, సంపద సృష్టిస్తేనే వాడిని పంచడానికి అవకాశం ఉంటుందని. అందుకని మూలధన క్యాపిటల్ ఎక్స్పెండిచర్ మీద ప్రత్యేక దృష్టి సారించి నలభై వేల ఆరు వందల ముప్పై ఆరు కోట్లు ఈ బడ్జెట్లో కేటాయింపులు జరిగాయి. ఇది ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వైసీపీ ప్రభుత్వం ఆఖరి బడ్జెట్లో ప్రవేశపెట్టిన దీంట్లో పెట్టిన కేటాయించిన మూలధన వ్యయంతో అంటే యాక్చువల్స్తో చూస్తే పదిహేడు వేల మూడు వందల కోట్ల అదనం. రెవెన్యూ లోటుని రెండు పాయింట్ ఏడు శాతం నుంచి ఒకటి పాయింట్ రెండు ఎనిమిది రెండు శాతానికి, అదేవిధంగా ద్రవ్యలోటుని నాలుగు పాయింట్ నాలుగు ఒకటి నుంచి నాలుగు పాయింట్ మూడు ఎనిమిది శాతానికి తగ్గించే ప్రయత్నం చేస్తున్నాం. అనేక ప్రతికూలతల మధ్య అనేక హామీలు ఇవాళ అన్నదాత సుఖీభవకు కూడా కేటాయింపులు చేయడం జరిగింది. తల్లికి వందనం పథకానికి కూడా కేటాయింపులు జరగడం జరిగింది. అదేవిధంగా అనేక ఇచ్చిన హామీలు అయితే జలజీవన్ మిషన్ పూర్తిగా గత ప్రభుత్వం సురక్షితమైన మంచినీరు అందించాలనే విషయాన్ని మర్చిపోయి ప్రజల్ని అనారోగ్యం పాలు చేస్తుంటే జలజీవన్ మిషన్ కూడా రెండు వేల ఐదు వందల కోట్లతో ప్రతి ఇంటికి మంచి సురక్షితమైన నీరు అందించే దిశగా కేటాయింపులు జరగడం జరిగింది. అదే రైతుల కొనుగోలు కోసం కానీ, లేదా తల్లికి వందనం కోసం తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్లు కానీ, లేదా ఈ సామాజిక పెన్షన్లను ఇరవై ఏడు వేల ఐదు వందల పద్దెనిమిది కోట్లు కేటాయించడం, ఇవన్నీ చూస్తుంటే ఒకవైపు అభివృద్ధి మీద దృష్టి పెడుతూ రెండో వైపు సంక్షేమానికి కూడా పెద్ద పెట్టేస్తూ, రెండు సంక్షేమం అభివృద్ధి రెండు కళ్ళుగా భావిస్తూ సంపదను సృష్టిస్తూ ఈ ఆర్థిక ప్రగతి దోహదపడేలాగా ఈ బడ్జెట్ ఉంది. ఖచ్చితంగా ఈ బడ్జెట్ స్వర్ణాంధ్ర లక్ష్యాన్ని చేరువ తీసుకెళ్లే దిశగా ఉంటుంది. గట్టి పునాది కూడా ఈ బడ్జెట్ వేసిందని నేను భావిస్తున్నాను.
ముందు నుంచి చెప్తున్నాం, భాష, మాతృభాష అనేది ఎంత ప్రధానమైందో కూటమి ప్రభుత్వం చెప్తుంది. భారతీయ జనతా పార్టీ కూడా మాతృభాషకు ఇవ్వాల్సిన ప్రాధాన్యత గురించి ప్రధానమంత్రి గారు కూడా చెప్తా ఉన్నారు. అయితే ఆ తెలుగు భాషను చంపే ప్రయత్నం గత ప్రభుత్వం చేసింది. ఇంగ్లీషు అయితేనే అదేదో చాలా ప్రోగ్రెసివ్గా ఉంటుంది అని ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్లోకి తెలుగు మాట్లాడే వాళ్ళందరినీ ఒక ఆత్మన్యూనతా భావాల్లోకి నెట్టేసే ప్రయత్నం చేశారు. మాతృభాషలో సృజనాత్మకత ఎక్కువ ఉంటుంది, మాతృభాషలో చదివిన వాళ్ళే ప్రపంచవ్యాప్తంగా పెద్ద పెద్ద స్థానాలు చేరారనే విషయం మనం పదే పదే చెప్తున్నాం. రాజ్యాంగ విరుద్ధంగా గతంలో వ్యవహరించారు. వాటిని సరిచేస్తూ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాతృభాషకు ప్రత్యేకమైన దృష్టి పెట్టి జీవోలను కూడా తొలిసారిగా తెలుగులో ఇవ్వాలనే ఒక ఇది తీసుకొచ్చింది. దాని తర్వాత ఇప్పుడు బడ్జెట్ కూడా మాతృభాష పరిరక్షణ కోసం, తెలుగు భాష పరిరక్షణ కోసం నిధులు కేటాయించడం, ప్రత్యేకంగా కేటాయించడం అనేది ఇది స్వాగతించ.